హలో అండి, welcome back to Ammu's kitchen magic. ఈరోజు అయితే బీరకాయ కర్రీ ఈజీగా డిన్నర్కి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. అలాగే నచ్చితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ముందుగా అయితే ఒక బాండి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే జీలకర్ర వేసుకోవాలి. మీకు ఆవాలు నచ్చితే ఆవాలు కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు, మా పిల్లలు తినరు కాబట్టి. సో ఇవి కొంచెం వేడైన తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న ఆనియన్, ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. సో ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇందులోనే నాలుగైదు ఎల్లిపాయలు ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచేసి వేసేయండి. ఇవి కొంచెం రెడ్ కలర్ అయిన తర్వాత, గోల్డెన్ రెడ్ అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు ఒక రెమ్మ వేసేయండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పసుపు వేసేయండి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. అలాగే ఉంచేస్తే పసుపు వాసన అయితే ఖచ్చితంగా వస్తుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే ఇందులోనే వేసేయాలి. దీన్ని బాగా కలిపేసుకొని రెండు నిమిషాల పాటు అయితే మూత పెట్టేసుకోండి, అది కూడా లో ఫ్లేమ్లో. ఈ విధంగా అయితే బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇలా మగ్గిపోయింది కదా. ఇందులో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, ఒకవేళ తక్కువ అయితే తర్వాత అయినా వేసుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం ఏం చేయలేం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే కారం కూడా, కారం కొంచెం తక్కువే వేస్తున్నాను, ఇది పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెడితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చివరిగా కొత్తిమీర అయితే వేసేయండి. అంతే అండి, ఈజీగా అండ్ సింపుల్గా కూడా ఈ కర్రీ రెడీ అయిపోతుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.